నమస్తే, welcome to VN news.
Anantapur urban ప్రజలకి అందరికీ నమస్కారాలు. నా పేరు TVV. ప్రతాప్ కుమార్. నేను గతంలో గుంటూరు జిల్లా ఏసీబీ డిఎస్పీగా పనిచేస్తూ గత రాత్రే అనంతపూర్ అర్బన్ ఎస్డిపిఓగా చార్జ్ తీసుకున్నాను. ఈ ఎలక్షన్ అనేది పీస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే పబ్లిక్ కూడా అందరూ పోలీస్కి సపోర్ట్ చేసి ప్రశాంతంగా ఎలక్షన్ జరపాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తే మాత్రం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుంది. We are not going to spare anyone. డెఫినెట్గా మంచి చట్ట ప్రకారం మంచి యాక్షన్ తీసుకుంటాం. అన్ని static teams, flying squads operate అవుతూ ఉన్నాయి. వాళ్ళు ఇవే చెక్ చేస్తున్న అక్రమ మద్యం కానీ ఏదన్నా డబ్బులు పంపిణీ కానీ జరుగుతూ ఉంది. అపార్ట్ ఫ్రమ్ that మా పోలీస్ టీమ్స్ కూడా తిరుగుతాయి. అటువంటి ఏదన్నా ప్రజల దృష్టికి వచ్చినా కూడా పోలీస్ వారికి తెలియజేయవచ్చు.